ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి మంత్రి కొండా సురేఖ, కాంగ్రెస్ నేత KK Mahender Reddy కామెంట్స్ పై ఫైర్ అయ్యారు మాజీ మంత్రి కేటీఆర్. నిరాధారమైన ఆరోపణలు చేసిన ఇద్దరు కాంగ్రెస్ నేతలు వెంటనే క్షమాపణ చెప్పాలంటూ కేటీఆర్ డిమాండ్ చేశారు. లేదంటే పరువు నష్టం దావా వేస్తానని దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. వాస్తవాన్ని సరిచూసుకోకుండా ఇటువంటి వార్తలు ప్రచురించిన మీడియా సంస్థలకు కూడా లీగల్ నోటీసులు పంపుతామని కేటీఆర్ ట్వీట్ చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్,
కృపా, గత కొద్ది రోజులుగా కేటీఆర్ పై చేస్తున్న ఆరోపణలపై కేటీఆర్ ఈ కొద్దిసేపటి క్రితం ట్వీట్ లో స్పందించారు. తనపై చేస్తున్న ఆరోపణలు నిరాధారమైన ఆరోపణలని తేల్చి చెప్పారు. మా మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్లు ఇద్దరు కూడా నిరాధారమైన ఆరోపణలు చేసినందుకు వెంటనే క్షమాపణలు చెప్పాలని ఈ ట్వీట్ ద్వారా కోరడం జరిగింది. ఆ మంత్రులు క్షమాపణలు చెప్పకపోతే తప్పకుండా న్యాయపరమైన చర్యలకు తాను సిద్ధమవుతానని ప్రకటించారు. అదేవిధంగా మీడియాలో కూడా తప్పుడు ప్రచారం జరుగుతుందని, ఇలాంటి తప్పుడు ప్రచారం మీడియాలో చేసినప్పటికీ తాను మీడియా సంస్థలకు కూడా చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు రెడీ అవుతున్నట్లు ప్రకటించారు. గత కొన్ని రోజులుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ పై అనేక విమర్శలను ప్రతిపక్ష పార్టీ నేతలు చేస్తున్నారు. అటు సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారాలకు చెక్ పెట్టేందుకు అనుగుణంగా కేటీఆర్ కొద్దిసేపటి క్రితం ఈ ట్వీట్ చేయడం జరిగింది. ఈ మహేందర్ రెడ్డి, KK Mahender Reddy, కొండా సురేఖలు ఇద్దరు కూడా ఈ తనపై నిరాధారమైన ఆరోపణలు చేశారని కేటీఆర్ ఈ ట్వీట్ ద్వారా వెల్లడించడం జరిగింది. ఇలాంటి ట్వీట్లను రాబోయే రోజుల్లో
శ్రీకాంత్, KK Mahender Reddy అయితే తన దగ్గర ఆధారాలున్నాయి, వాటిని కూడా సమర్పిస్తా అంటున్నారు.
అవును, కేటీఆర్ కూడా ఆధారాలు ఉంటే సమర్పించాలని, లేదంటే ఖచ్చితంగా తాను లీగల్ గా చట్టపరమైన చర్యలు తీసుకుంటానని చెప్పడం జరుగుతుంది. చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు తనకు ఎలాంటి అడ్డంకులు లేవని, తనపై అనవసరమైన ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా తాను న్యాయ పోరాటం చేస్తానని, ఎలాంటి సంబంధం లేదని, తాను ఎలాంటి న్యాయ విచారణ అయినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నానని గతంలోనే ప్రకటించడం జరిగింది కేటీఆర్. తాజాగా ట్వీట్ ద్వారా తనపై చేసే ఆరోపణలను కూడా ఆచితూచి చేయాలన్న సంకేతాలను కేటీఆర్ ఇచ్చినట్లయింది. మీడియా సంస్థలు కూడా ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచురిస్తే ఖచ్చితంగా తాను చేపట్టే న్యాయపరమైన చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని ట్వీట్ ద్వారా కేటీఆర్ హెచ్చరించారు. కృప.
రైట్, సో కేటీఆర్ ట్వీట్పై కాంగ్రెస్ మంత్రులు ఏ విధంగా స్పందిస్తారు అనేది చూడాలి.